వైకుంఠముపై దండెత్తగా ఆ శ్రీహరియే అతని ఎద్రించక మిన్నకున్నాడే ఇక మనకు దిక్కేమిటి ఏమన్నది ఎదిరించ శక్తి లేనప్పుడు దాసోహమనుటయే థం దాసోహ అనుటకు అభ్యంతరం లేదు కానీ అన్నను వాడు మనలను విడచున్నాయని నా సందేహం మమ్మలను విడతుననియే నా నమ్మకం నాడు లీలావతిని చెరబట్టిన వాడవు కాన అతనికి నీ పైననే ప్రత్యేకమైన పగ అన్యాయం దండధరా మనందరి క్షేమం మనకే కదా నేను లీలావతిని చెరబట్టబోనది మనలో ఐకమత్యం అవసరం కష్ట అందరము కలిసి కదా అనుభవించవాలి కీటకములన్నీ చేరి బృహత్ కీటకములు శరణుచ్చినవన్నమాట మంచిది మంచిది ఏలను దిక్పాలకుల ముఖార విందములు కళావిహీనములై కానిపట్టుతున్నవి అవునవును కాంతి సీకులు కదా కష్టకాల ముందు మోములెట్లే వాడి ఉండు అన్నట్లు మీ నాయకుడు లోకాధిపతి మహేంద్రుడే ఎక్కడా ఇక్కడే ఉన్నాను సోదరా ఏ నీవా నా సోదరుడు అక్క బిడ్డలము అన్నదమ్ములము కాక మరి ఏమగదు అటులనా నేను లేని సమయమున నా భార్యను చెరబట్టబూలినప్పుడు ఏమైనది బాంధవ్యం ఆ మాయా వినేహాన్ని అండజేసుకుని అసులను వంచి అమృతం హరించినప్పుడు ఏమైనది చుట్టరికం దయా ద్వేషాంధువై దానవంశ నిర్మూలనకై కరకు శిశు హత్యకు కూడా పాల్పడిన పాసా సిగ్గు సిగ్గులేక నక్కలేమని చూపుతున్నావా అయినదేదో అయినది గతమును మరచి శాంతి కాముకూలమై సంధి చేసుకుంటాం అది అసమర్థుని రాజనీతి అయిన నువ్వు శాంతి సందులు సరివారితో కానీ నీతో నాకేమి సం నీవు నీ సాటి దిక్పాలకులు ఇప్పుడు నా బానిసు ఈ స్వర్గలోకమునకే కాదు త్రైలోక్య సామ్రాజ్యములకు నేనే సార్వభౌముడు దాన వీరులారా అతిలోక సుందరీమణులు నిత్య యవ్వనులు అయిన రంభాది అప్సురోంగంలో అర్చము చూచి ఆనందించ చిరకాల వాద్య ఏడ్చుకుని రండు ఎందుకంత శ్రమ నేనే పిలిపించదను ఫలిత రంభ మేనక ఊరోసి కిలోత్తమా See. Okay.